నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, రేపటి నుంచి సరిగ్గా ఐదవ రోజు నీ జీవితంలో అంటే ఒక గొప్ప శుభవార్త అనేది నీ జీవితంలోకి రాబోతుంది. అంతేకాకుండా నీ ఆదాయంలో మార్పులు అనేవి కనిపిస్తాయి. నీకు నువ్వు అనుకుంటున్నట్టుగా నీకు ఎలా అయితే కనుక ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని బాధపడుతున్నావో అలాంటి ఖర్చులు అనేవి కూడా తగ్గడం అనేది నువ్వు గమనించగలుగుతావు అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని ఈరోజు మనకి పంపిస్తున్నారండి. ఈ వీడియో మీరు ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి రేపు రేపు అనే లెక్కలో ఐదవ రోజు ఖచ్చితంగా మీరు ఒక గొప్ప శుభవార్తను వినడం అనేది ఖాయమండి. ఆదాయంలో కూడా మంచి మార్పులని బాబా తీసుకురాబోతున్నారు. మీరు గనక పర్టికులర్గా గమనించగలిగితే మీకే తెలుస్తుంది. ఇంకా ఈ వీడియోను కూడా మీరు పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక ఒక చిన్న కథ ద్వారా నేను ఈ వీడియోలో అంటే ఒక లాంగ్ వీడియోలో అటాచ్ చేస్తున్నానండి. మీరు చూడాలని అనుకుంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగోకి కింద ఉంటుంది, అది కూడా మీరు పూర్తిగా వినొచ్చు. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.